కూటమి ప్రభుత్వం రజకులను పూర్తిగా అన్యాయం చేస్తుందని న్యాయవాది, రజక పోరాట సమితి కో కన్వీనర్ హనుమన్న ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు సీఎం చంద్రబాబు రజకులకు 2 యూనిట్ల కరెంటు ఉచితమని హామీ ఇచ్చారన్నారు. కానీ ఇవాళ నాయి బ్రాహ్మణులకు, గ్రామాల్లో ఉండే ఎస్సీ ఎస్టీలకు కూడా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ప్రకటించారన్నారు. కానీ రాష్ట్ర బడ్జెట్లో రజకులకు ఎలాంటి హామీ ఇవ్వకపోవడం ఆవేదన కలిగిస్తుందని మండిపడ్డారు. రజకులను ఎస్టీలోకి చేర్చాలని తీర్మానాలు చేసిన ఒక్కటి కూడా అమలు చేయలేదన్నారు. కేవలం వాల్మీకులను మాత్రమే ఎస్టీలో చేర్చాలని అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కాల్వ శ్రీనివాసులు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారని చెప్పారు. కానీ అన్ని విధాలుగా వెనుకబడిన రజకులను మాత్రం మరిచారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రజకుల సంక్షేమం కోసం నిత్యం పోరాటాలు చేస్తూ కూటమి ప్రభుత్వం దిగివచ్చేలా చేస్తామని హెచ్చరించారు.
పేరు హనుమన్న, నేను అనంతపూర్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ రజక సంఘాల పోరాట సమితి కో కన్వీనర్గా కూడా రజకుల అభివృద్ధి కోసం అనేక పోరాటాల్లో ముందుంటాం. ముఖ్యంగా 2024-25 బడ్జెట్లో ఈరోజు మరి రజకులకు సంబంధించినటువంటిది ఏ ఒక్క హామీ కూడా మరి ఎలక్షన్స్కి ముందు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా బడ్జెట్లో తగిన కేటాయింపులు కానీ జరగలేదు. ముఖ్యంగా నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చారు. అలాగే ఈరోజు ఎవరైతే మరమగ్గాలు నేస్తున్నటువంటి వారికి ఈరోజు ఈ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, అలాగే ఎస్సీ ఎస్టీలకు కూడా గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఉచిత విద్యుత్ ఇచ్చారు. మరి ఎలక్షన్స్కు ముందు రజకులకి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పేసి మరి రజకులకి హామీ ఇచ్చి ఎలక్షన్స్లో ఓట్లు పొందిన తర్వాత ఈరోజు ఈ బడ్జెట్లో మరి రజకుల గురించి ఏమాత్రం ప్రస్తావన లేకపోవడం మేము రజకుల తరఫున నేను చాలా బాధాకరమైన విషయమని కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. అలాగే ఎస్సీ హోదా కానీ నిన్నటి రోజు గవర్నర్ ప్రసంగం రోజు కూడా మేము చలో అసెంబ్లీ అనేటువంటి కార్యక్రమం ద్వారా మరి అసెంబ్లీని ముట్టడించడం జరిగింది. రజకులకు ఎస్సీ హోదా కల్పించే విషయంలో ఒక కమిటీ కానీ ఒక తీర్మానం కానీ ఏమి కూడా చేయలేదు ఇంతవరకు. 2016 గవర్నర్ తీర్మానంలో కూడా రజకులను ఎస్సీ జాబితాలేకి అలాగే వాల్మీకులను ఎస్టీలేకి చేరుస్తామని చెప్పేసి గవర్నర్ ప్రసంగంలో తెలియపరిచి మరి ఆనాటి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారు కూడా మరి ప్రసంగించి ఓన్లీ వాల్మీకులు మాత్రమే తీర్మానం చేసి కేంద్రానికి పంపించి రజకులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితులు ఆ రోజులో ఉన్నాయి. మరి ఈ రోజు కూడా ఇప్పటి వరకు 10 నెలలు గడుస్తూ ఉన్నా కూడా రజకులకు సంబంధించి ఏ ఒక్క కమిటీ వేయడం కానీ లేకుంటే వాళ్ళని ఎస్సీ జాబితాలో చేర్చే కేంద్రంతో మంతనాలు జరపడం కానీ ఏం చేయడం లేదు. మరి ప్రభుత్వం మరి వచ్చే 5 ఏళ్లలో కూడా రజకులను మోసం చేసి సాధికారిక కమిటీల పేరుతో మరి ప్రతి జిల్లాలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ రజకుల్ని పోస్టులు ఇచ్చి మరి వాళ్ళతో ఊడిగం చేయించుకొని 16 లక్షల మంది ఓటర్లను ఓట్లు వేయించుకొని ఇప్పుడు గెలిచిన తర్వాత రజకుల్ని నిర్వీర్యం చేస్తున్నారు. తక్షణమే ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా మాకు రజకులకు చిరకాలకాంక్ష అయినటువంటి ఎస్సీ హోదాను ఈ బడ్జెట్ సమావేశాల్లోనే మరి ప్రవేశపెట్టి కేంద్రానికి పంపించే చట్ట రూపంలో తీసుకొని రావాలా. అలాగే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది రజకులకు ఎంతో అవసరం ఈరోజు, ఎందుకంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈరోజు నిత్యావసరమైనటువంటి ఈరోజు ముడి సరుకులైనటువంటి మరి రజకులకు ఉన్నటువంటి బొగ్గులు ఇవన్నీ కూడా అందుబాటులో లేని పరిస్థితి. మరి ఈరోజు విద్యుత్ వాడుతున్నటువంటి రజకులకి సంక్షేమ పథకాలకి ఎక్కువ యూనిట్లు కాలుతున్నాయని చెప్పేసి సంక్షేమ పథకాలన్నిటికీ కూడా మరి ఈరోజు అనర్హులుగా చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూశాము. మరి వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని తక్షణమే రజకులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కానీ, ఎస్సీ ఎస్సీలకు మార్చేటువంటి విషయం కానీ, అలాగే ఇప్పుడు బడ్జెట్లో కూడా రజకులకి విరివిగా లోన్లు ఇవ్వాలని, అలాగే మనకి ఏదైతే ఉందో ఇప్పుడు చెరువులకి హక్కులు కానీ, దోబిఘాట్లపై హక్కులు కానీ, మరి దేవాలయాలు కానీ, ప్రభుత్వ సంస్థల్లో కూడా రజకులకు సంబంధించిన పోస్టులను రజకులతోనే ఫిలప్ చేస్తామని చెప్పేసి అనేక హామీలు ఎలక్షన్స్ ముందు ఇచ్చారు. వీటికి సంబంధించి మరి నిన్న గవర్నర్ ప్రసంగంలో కానీ మరి బడ్జెట్లో కానీ ఎటువంటి కేటాయింపులు జరగకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. మరి ఇప్పటికైనా మరి పార్టీలో పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సాధికారిక కమిటీ నాయకులంతా కూడా మరి రజకులకు జరుగుతున్న అన్యాయాన్ని మీ యొక్క ముఖ్యమంత్రి దృష్టికి అలాగే ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి తక్షణమే రజకుల సమస్యలు పరిష్కరించేకి కృషి చేయాలని, లేని పక్షంలో మేము ప్రజా పోరాటాలకు కూడా సిద్ధమవుతామని చెప్పేసి కూడా ఈ మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.